Lakshmipuram Ayyappa Swamy పీఠంలో నలభై ఒకటి రోజుల అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఇరవై తొమ్మిదో రోజు భారీ అన్నదానం నిర్వహించారు. అయ్యప్ప పీఠాధిపతి Guruswami Tatinayudu ఆధ్వర్యంలో పూసపాటి గోపాలకృష్ణ వర్మ ఆర్థిక సాయంతో ఈ కార్యక్రమం జరిగింది. Lakshmipuram పంచాయతీతో పాటు పరిసర గ్రామాల నుంచి అయ్యప్ప భక్తులు, శివస్వాములు, Bhavani Matha భక్తులు, దీక్షాధారులు భారీగా హాజరై ప్రసాదం స్వీకరించారు. అన్నదానానికి సహకరించిన గోపాలకృష్ణ వర్మ కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు కలగాలని పీఠాధిపతి ప్రార్థించారు.
స్వామి శరణు, అయ్యప్ప శరణు, స్వామియే శరణు అయ్యప్ప. శ్రీ అయ్యప్ప స్వామి వారు మహానారాయణ సేవ నిత్య అన్న సమారాధన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు అన్నదాతలుగా రాజుల తాళవలస గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ శ్రీ పూసపాటి గోపాలకృష్ణ వర్మ గారి యొక్క ఆర్థిక సహాయంతో ఈరోజు మనకి భిక్ష ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులుగా పరమేశ్వరుడు అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ, అలాగే మనందరి ఆశీస్సులు కూడా వారి కుటుంబంపై ఉండాలని, మన యొక్క దీవెనలతో ఆ కుటుంబం వర్ధిల్లాలని, మన ఆశీస్సులు ఉండాలని, మన శరణకోసంతో వాళ్ళని దీవించాలని కోరుకుంటున్నాం. అన్నదాత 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 సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.